హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది small new farmers Telugu YouTube channel. నేను మీ sreeramulu ని. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే ఫ్రెండ్స్, తైవాన్ జామ సాగు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న తోట వచ్చేసి తైవాన్ జామ.
B
ఇది వచ్చేసి పింక్ కలర్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొక్కకు మొక్కకు దూరం వచ్చేసి పది అడుగులు ఉంది. ఇట్లా ఎడల్పు వచ్చేసి కూడా పది అడుగులు ఉంది. ఈ ఎకరాకు వచ్చేసి ఐదు వందల మొక్కలు పడడం జరిగింది ఫ్రెండ్స్. మనకు ఎక్కువ ఆదాయం రావాలంటే మొక్కకు మొక్కకు వచ్చేసి ఆరు అడుగులు, ఎడల్పు వచ్చేసి తొమ్మిది అడుగులు వేసుకున్నట్టయితే ఒక ఎకరాకు వచ్చేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల మొక్కలు పడే అవకాశం ఉంది. అప్పుడు వచ్చేసి ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది, కాయలు కూడా ఎక్కువగా వస్తాయి. ఇది వచ్చేసి మొక్కలు నాటే ముందు వచ్చేసి గుంతలు తీసినాక పశువుల ఎరువు వచ్చేసి ఎకరాకు ఎనిమిది టన్నులు, యాప పిండి వచ్చేసి ఎకరాకు నాలుగు వందల కేజీలు రెండు మిక్సింగ్ చేసి వేసినట్టయితే ఏరుకులు తెగులు మరియు పెరుగుదలకు ఈ రెండు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాటిన ఆరు నెలలకు కాపు రావడం జరుగుతుంది. కానీ ఫస్ట్ కాపు తీసుకోకుండా పన్నెండు నెలలకు కాపు తీసుకున్నట్టయితే ఒక చెట్టుకు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. రెండో సంవత్సరం వచ్చేసి ముప్పై నుంచి యాభై కేజీల దాకా రావడం జరుగుతుంది. దీనికి వచ్చేసి డ్రిప్ ద్వారా నీరు అందించడం జరుగుతుంది. వీటికి వచ్చేసి కొమ్మలు కత్తిరించడం జరగాలి ఫ్రెండ్స్.
ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఒక అడుగు పెరిగిన అడుగున్నర పెరిగినమ్మటే కొమ్మ చీలిక దగ్గర కట్ చేసినట్టయితే దానికి ఎగురేసి మళ్ళీ కొమ్మలు పెరిగే అవకాశం ఉంది. రెండో కటింగ్ వచ్చేసి రెండున్నర అడుగప్పుడు కట్ చేసుకోవడం జరగాలి. అలా కట్ చేసినట్టయితే కొమ్మల సంఖ్య పెరిగి ఆదాయం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మూడో కటింగ్ వచ్చేసి మూడున్నర అడుగు కట్ చేసినట్టే విగుర్లు ఎక్కువగా వచ్చి కొమ్మలు చేరి గుమ్ముడుగా మారుతుంది. దానివల్ల ఆదాయం అనేది పూత ఎక్కువగా వస్తుంది. అలాగే పిందె కాయ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూసిన తోట వచ్చేసి అంతగా ప్రూనింగ్ చేసినట్టు కనిపించడం లేదు. కొమ్మలు అనేది భూమి కానుకొని ఉన్నాయి. ప్రూనింగ్ ఎంత కొమ్మలు ఎంత కత్ ఎంత బాగా కత్తిరిస్తే అంత బాగా చెట్లు పెరిగి కాపు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. మూడో సంవత్సరం నుంచి ఒక చెట్టుకు వచ్చేసి యాభై నుంచి అరవై కేజీలు వచ్చే అవకాశం ఉంది. వీటికి వానల కాలం కొంచెం నీళ్లు తక్కువ ఇచ్చినా పర్వాలేదు, ఎండల కాలం వచ్చేసి నీళ్ళు ఎక్కువగా ఇవ్వాలి. వీటికి వచ్చేసి వేరుకుళ్ళు తెగులు మరియు బూడిద తెగులు రావడం జరుగుతుంది. మనం చూస్తు చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి బూడిద తెగులు రావడం జరిగింది, కాయలకు గుత. ఈ బూడిద తెగులుకు వచ్చేసి ఏజెస్ కంపెనీ వారి ఏటీఎం వాడినట్టయితే బూడిద తెగులు తగ్గే అవకాశం ఉంది. ఇది వచ్చేసి శిలీంధ్రం ద్వారా వ్యాధులు కాబట్టి నివారణ మరియు నియంత్రణ జరుగుతుంది. ఇది వచ్చేసి దీనిలో మందు వచ్చేసి ఆజోక్సి స్ట్రోబిన్ పద్దెనిమిది పాయింట్ రెండు శాతం, టైపోనో కోనోజోల్ పదకొండు పాయింట్ నాలుగు శాతం ఎస్సీలో ఉంటుంది. ఇది ఒక లీటర్కి వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ నుండి ఒక ఎంఎల్ దాకా వాడుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇది పిందె వచ్చినాక కాయ కోయడానికి వానల కాలం అయితే రెండు నెలలు, ఎండల కాలం అయితే మూడు నెలలు టైం పడుతుంది. ఈ రెండుని రెండు లేదా మూడు కాయలు అయితే ఒక కేజీ తూకం వస్తుంది. వీటికి వేప నూనె కూడా వాడవచ్చు ఫ్రెండ్స్.
ప్రూనింగ్ చేసే కొద్దీ కాపు అనేది రావడం జరుగుతుంది. మనం ప్రూనింగ్ కరెక్ట్గా చేసినట్టయితే సంవత్సరం అంతా కాసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.